Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యిర్మీయా గ్రంథము 46వ అధ్యాయము 14వ వచనం, మీరు లేచి ధైర్యము తెచ్చుకొనుడి. ఆమెన్. మన చుట్టూ ఖడ్గమున్నను, మనకంటే బలము కలిగిన వాళ్ళు తడువు చేస్తూ ఉన్నను, మనకంటే బలాఢ్యులు మన ముందే పడిపోతూ ఉన్నను, ఇక ఈ శత్రువుని జయించడం మన వల్ల కాదు అని వెనకంగు వేసే ఒక భయములోనికి మనం వెళ్ళిపోకూడదు. మనము తిరిగి లేచి ధైర్యము తెచ్చుకొని నిలబడాలి. ఎప్పుడైతే మనం ధైర్యం తెచ్చుకుంటామో అప్పుడు మన దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఎట్లా అంటే ఆ శత్రువే మన వైపు రాకుండా దేవుడు అడ్డుకుంటాడు. మనము ఒక ప్రాంతము నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్తూ ఉంటాం. వృత్తి నిమిత్తం కావచ్చు, వ్యాపారం నిమిత్తం కావచ్చు, ఉద్యోగం నిమిత్తం కావచ్చు, ఏదైనా కానీ ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో మనం అంత స్వతంత్రంగా, అంత ధైర్యంగా ఉండలేం. కొంత భయపడుతూ భయపడుతూనే ఉంటాం. ఎందుకంటే అక్కడ ఎవరు ఎట్లాంటి వారో, ఎవరు మంచి చేసేవాళ్ళు, ఎవరు చెడు చేసేవాళ్ళో మనకి తెలియదు. అక్కడున్న శత్రువులు కావచ్చు, లేదా మనం యొక్క ఎదుగుదలను చూసి తట్టుకోలేని వాళ్ళు కావచ్చు. అక్కడ వేరే ఒక ప్రాంతంలో మనం నివసించేటప్పుడు వీలైనంత వరకు మనం భయపడుతూనే ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, కాదు, నువ్వు ధైర్యం తెచ్చుకొని నిలబడు. నువ్వు వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ నిన్ను స్థిరపరచడానికి లేదా క్షేమంగా తిరిగి నీ దేశానికి తీసుకొని రావటానికి ఆయన సహాయం చేస్తాడు. బబులోను రాజు నెబుకద్రెజరు యూదా మీద, యెరూషలేము మీద దండెత్తి మొత్తాన్ని చెరదీసుకొని పోయిన తర్వాత కొంతమంది మిగిలారు. ఆ మిగిలిన వారిని నెబుజరదాసు కింద అప్పచెప్తే ఆయన ఇంకొక ఆయన నాయకుడిగా పెట్టేసి పరిపాలిస్తున్న కొంతకాలం గడిచిన తర్వాత వీళ్ళందరూ మళ్ళీ యిర్మీయా గారి దగ్గరికి వచ్చి, మేము ఎక్కడ ఉండటం మంచిది, బబులోనికి వెళ్ళటం మంచిదా, ఎక్కడ ఉండటం మంచిదా, ఇంకెక్కడికైనా వెళ్ళటం మంచిదా అని ఆయన దగ్గర సలహా అడిగితే, మీరు బబులోను రాజు కింద చేతి కింద ఉండటానికే దేవుడు సెలవిస్తున్నాడు, ఆ ప్రకారంగానే ఉండండి అంటే, కాదు, మేము ఐగుప్తు దేశానికి వెళ్తామని చెప్పి కొంతమంది యూదులు, యూదా దేశం వారు, యెరూషలేములో వారు కొంతమంది ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడున్నటువంటి ఇశ్రాయేలీయుల గురించి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అక్కడ జరగబోతున్న పరిస్థితి ఏంటో దేవుడు తెలియజేస్తున్నాడు. ఏమని? ఐగుప్తు దేశం మీద కూడా నెబుకద్రెజరు వస్తాడు, దాని మీద యుద్ధం చేస్తాడు, దాన్ని పట్టుకుంటాడు.
మీకంటే బలము కలిగిన వాళ్ళు మీ ముందే పడిపోతూ ఉంటారు. మీకంటే బలాఢ్యులు తడువు చేస్తూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు, ఒక భయం కలుగుతూ ఉంటుంది. అక్కడ చుట్టుపక్కల వాతావరణం అంతా భయంకరంగా ఉంటూ ఉంది. అయితే మీరు భయపడొద్దు, మీరు లేచి ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే ఆ బబులోను రాజు చేతికి అప్పగించకుండా, ఐగుప్తు దేశంలో ఉండనివ్వకుండా తిరిగి మీ స్వదేశమునకు స్వజనుల యొద్దకు నేను తీసుకొని వస్తాను అని. అంటే తిరిగి యెరూషలేములోకి యూదాలోకి తీసుకొని వస్తాను అని చెప్పి దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే వీరేమో వేరే ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంతానికి వెళ్ళినా అది దేవునికి ఇష్టం లేకపోయినా ఆ ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంతంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులన్నిటి నుంచి విడిపిస్తాననే దేవుడు చెప్తున్నాడు. ఆ ప్రాంతం మీదకి, ఆ దేశం మీదకి యుద్ధం వచ్చింది. ఆ ఐగుప్తీయులు, ఈ నెబుకద్రెజరు వీళ్ళకి వీళ్ళకి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఈ యెరూషలేము ప్రజల కంటే, యూదా ప్రజల కంటే బలాఢ్యులు, అధికారము కలిగిన వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఆ యుద్ధంలో పడిపోతున్నారు. అది వీళ్ళ ముందు జరుగుతుంది, వీళ్ళ కళ్ళ ముందే జరుగుతుంది. ఇంత గొప్ప వాళ్ళు, ఇంత బలాఢ్యులు, పరాక్రమము కలిగిన వాళ్ళు, యుద్ధం చేయటం నేర్వగలిగిన, యుద్ధం చేయటం వచ్చిన వారు వీళ్ళే పడిపోతున్నారంటే ఇంక మన వంతు వచ్చితే మనమెంత, వీళ్ళే పడిపోతున్నారంటే ఇంక మనం ఏం చేయించగలం అనే పరిస్థితుల్లోకి ఆ దేవుని మాట వినకుండా వెళ్ళినటువంటి యూదా ప్రజలు, ఆ యెరూషలేము ప్రజలు భయపడుతూ ఉన్నారు. అప్పుడు అంటున్నాడు దేవుడు, మీరు భయపడొద్దు, ఆ శత్రువు మీ మీదకి రాడు, మీరు భయపడొద్దు, మీరు లేచి ధైర్యం తెచ్చుకోండి, తిరిగి మీ స్వదేశమునకు స్వజనుల యొద్దకు నేను మిమ్మల్ని తీసుకొని వస్తాను అంటున్నాడు దేవుడు. అట్లాగే మన జీవితంలో కూడా మనము దేవునికి ఇష్టం లేకుండా వేరే ప్రాంతానికి వెళ్ళినా, ఏదో ఒక ప్రాంతంలో నివసించడానికి వెళ్ళినప్పుడు అక్కడున్న పరిస్థితులన్నీ మనకు భయం కలిగించేలాగా ఉంటాయి. అక్కడున్న పరిస్థితులన్నీ మనకు వ్యతిరేకంగా ఉన్నా, అక్కడున్న పరిస్థితులు మనకి నచ్చని స్థితిలో ఉన్నా, అక్కడున్న పరిస్థితులను బట్టి మనం ఇబ్బంది పడుతున్నా, అక్కడున్న పరిస్థితులను బట్టి మనం బాధపడుతున్నా, అక్కడున్న పెద్ద పెద్ద వాళ్ళే తప్పించుకోలేకపోతున్నారు, అక్కడున్న మనకంటే బలాఢ్యులే పడిపోతున్నారు, ఇంక మనం ఎంత, నెక్స్ట్ మనమైతే మన పరిస్థితి ఏంటి అని ఒక భయంలో, ఒక ఆందోళనలో మనం ఉంటూ ఉన్నామేమో. నువ్వేమో అట్లా ఆందోళన చెందాల్సిన పని లేదు, నువ్వేమో అట్లా భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు లేచి ధైర్యము తెచ్చుకోను. నువ్వు లేచి ధైర్యం తెచ్చుకుంటే నీ చుట్టూ ఆయన కంచె వేస్తాడు. ఆ శత్రువు ఎవరు నీ మీదకి రానికుండా తిరిగి క్షేమముగా నీ స్వజనుల యొద్దకు, తిరిగి క్షేమముగా నీ స్వదేశమును ఆయన నిన్ను తీసుకొని వస్తాడు. కనుక మనము ధైర్యముగా ఉండాలి. మనము ధైర్యాన్ని కోల్పోకుండా, ఎందుకంటే మన దేవుడు మనల్ని కాపాడుతాడు, మన దేవుడు మనకి రక్షణనిస్తాడు, మన దేవుడు ఎప్పుడు మనకి ఒక దూతను కావలిగా ఉంచి ఎప్పుడు మనల్ని కాపాడటానికి సిద్ధంగా ఉంటాడు. కనుక మనము ధైర్యము తెచ్చుకోవాలి. మన పరిస్థితులైనా, బాధలైనా, శ్రమలైనా వేటిలో కూడా మనము నిరాశ చెందకుండా, వేటిలో మనము ఆందోళన చెందకుండా, వేటిలో భయపడకుండా వాటన్నిటిని తప్పించి దేవుడు మనకున్నాడు కనుక మనము ధైర్యంగా ఉందాం. ధైర్యంగా ఉంటే ఆయనే ఆ శత్రువు మన మీదకు రాకుండా ఆయనే అడ్డుకుంటాడు. ఆయనే మన తరపున యుద్ధము చేస్తాడు. కనుక మనము ధైర్యము కోల్పోవద్దు, మనం ధైర్యంగా ఉందాం. ఆమేన్.